Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe Telangana Dawat style mutton curry చేసి చూపిస్తాను. అంటే తెలంగాణలో ఫంక్షన్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చిక్కటి గ్రేవీతోటి భలే ఎమ్మీగా ఉంటుంది. మంచి స్పైసీగా ఘాటుగా సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ mutton curry కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. లేత మటన్ అయితే బాగుంటుంది. ఈ మటన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. కుక్కర్లో త్వరగా అయిపోతుంది, మటన్ బాగా ఉడుకుతుందని నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. మీరు మామూలుగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో కొద్దిగా జాపత్రి, అనాస పువ్వు ఒకటి, నల్ల యాలుక ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి, బండ పువ్వు, దీన్నే బిర్యానీ పువ్వు అని కూడా అంటారు, ఇది కొద్దిగా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం బిర్యానీలో వేస్తుంటాము ఎక్కువగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మసాలా దినుసులు కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లోనే 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని పచ్చిమిర్చిని లైట్గా వేయించండి. లైట్గా ఇలా వేగాయి అనుకున్న తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించండి. ఒక 2-3 నిమిషాలు టైం పడుతుంది అవి వేగడానికి. బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకొని లైట్గా వేయించుకోండి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ ఆయిల్లో కొద్దిగా వేగితే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ తోటి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పుదీనా కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది mutton curry. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకొని దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించుకోండి. మటన్ ఆయిల్లో కొద్దిగా వేగినట్లు అవ్వాలి. అలాగే మనం వేసిన ఈ పుదీనా, కసూరి మేతి ఫ్లేవర్ కూడా మటన్కి కాస్త పడుతుంది, అందుకని ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. మటన్లో నుంచి నీళ్లు ఊరతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఈలోపు ఈ mutton curry కోసం ఫ్రెష్ మసాలా పేస్ట్ ఒకటి తయారు చేసుకుందాము. ఆ మసాలా పేస్ట్ కోసం ఇలా ప్యాన్లోకి 2 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 4 యాలకులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, లవంగాలు 5, 1.5 ఇంచు దాకా చెక్క, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 6 దాకా జీడిపప్పులు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించండి. మసాలా దినుసులు మాడాయనుకోండి కూర అనేది లైట్గా చేదుగా అనిపిస్తుంది, అందుకని మాడకుండా దోరగా వేయించండి.
ఇప్పుడు ఈ మసాలా దినుసులు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వేయించుకోండి. గసగసాలు లాస్ట్లో వేయండి, తొందరగా వేగిపోతాయి కాబట్టి. మీరు స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో గసగసాలు వేసి వేయించినా ఆ వేడికే వేగిపోతాయి. ఇప్పుడు మసాలా దినుసులు వేగాయి చూడండి, ఈ విధంగా వేగాలి, మాడకుండా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ మసాలా దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు మనకి అక్కడక్కడ నలగకుండా ఉంటాయండి, అందుకని కాస్త మెత్తగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు మటన్ కూడా ఉడుకుంటుంది చూడండి. మటన్లో నుంచి నీళ్లు ఊరి నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కాస్త స్పైసీగానే ఉంటుంది mutton curry. Telangana సైడ్ ఎక్కువ స్పైసీగా తింటారు కాబట్టి నేను కొద్దిగా కారం ఎక్కువే వేస్తున్నాను. మీకు ఇంత కారం వద్దు, అంత స్పైసీనెస్ వద్దు అనుకుంటే కారం తగ్గించి వేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు వేగనివ్వండి. ఈ మసాలా పేస్ట్ వేసి కలిపేటప్పుడు మీకు కాస్త అడిగంటున్నట్లు ఉంటుందండి, అందుకని లో ఫ్లేమ్లో పెట్టి వేయించమంటున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి వేయించుకునేటప్పుడే దీంట్లోనే మీడియం సైజు ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. టమాటాలు ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ బాగుండదు. జస్ట్ ఒక టమాటా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. నేను 1.5 గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను కదా, మిక్సీ జార్లో కొద్దిగా నాకు మసాలా పేస్ట్ ఉండిపోయిందండి. ఆ పేస్ట్లో కూడా ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసి కలిపి పోసాను. మొత్తం మీద 1.5 గ్లాస్ నీళ్లు పోసి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే ఉప్పు కారం వేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేసి కలుపుతున్నాను. ఇలా చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వండి. కాస్త ముదురు మటన్ అనుకోండి, ఇంకొకటి లేదా 2 విజిల్ ఎక్స్ట్రా ఇవ్వండి. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, తెలంగాణ స్టైల్లో ఫంక్షన్స్లో చేసేటటువంటి mutton curry మంచి స్పైసీగా ఘాటుగా భలే ఉంటుంది టేస్ట్. ఈ విధంగా కొద్దిగా పల్చగా ఉంటేనే మీకు ఆరేటప్పటికే కాస్త చిక్కబడి చిక్కటి గ్రేవీ లాగా వస్తుందండి. మరీ ఎక్కువ పల్చగా ఉంది కర్రీ అనిపిస్తే కొద్దిసేపు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకుంటే ఇది రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి, దేంట్లో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి, సూపర్ ఉందని చెప్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.